నరసరావుపేట శివారు శాంతినగర్ వద్ద శనివారం హైదరాబాద్ నుండి చీరాల వెళ్తున్న ప్రైవేట్ బస్ అదుపు తప్పి ప్రమాదానికి గురైంది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, ఎస్పీ శ్రీనివాసరావు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అనంతరం ఎమ్మెల్యే లింగంగుట్ల ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని బాధితులను పరామర్శించారు.
ముఖ్యంగా డ్రైవర్ తాలూకా నిర్లక్ష్యం క్లియర్గా కనబడుతుంది. ఎర్లీ అవర్స్లో కాస్త రోడ్డు తాలూకా ఎడ్జెస్ని సరిగా చూసుకోకపోవడం కానీ, ఏదో అతి వేగం కానీ అన్నది కరెక్ట్ కాదు. అది అది డ్రైవర్ ఆ విధంగా వెళ్ళాడు అనేటువంటిది క్లియర్గా క్లీనర్ని వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఏమైనప్పటికీ కూడా ఇమీడియట్గా గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో ఆ వన్ అవర్ మేనేజ్మెంట్లో పోలీసు, స్థానికులు, ఎమ్మెల్యే గారు, మీడియా వాళ్ళు కూడా ఇమీడియట్గా వచ్చి అందరికీ ఇన్ఫార్మ్ చేసి క్లియర్గా చేయడం వల్ల అందరూ కలిసి సర్వైవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పోలీస్ మెన్ కానీ స్థానికులు కానీ అమ్మాయిని రక్షించడానికి సహాయపడ్డారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళకి ప్రాపర్ రివార్డు కూడా అందజేయడం జరుగుతుంది. ఆమె కూడా సేఫ్గానే ఉంది, ఆమెను కూడా పంపించడం జరిగింది. ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేదు అని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.